మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా వరంగల్ కోఆపరేటివ్ 8వ శాఖను ఏర్పాటు చేశారు. దీన్ని MLA doctor Muralinaik, MLC Takkellapalli Ravindrarao ప్రారంభించారు. బ్యాంకు అందించే రుణాలు చిరు వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, ఖాతాదారులు సద్వినియోగం చేసుకుని వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
8వ బ్రాంచ్ శాఖ బ్రాంచ్ ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. మహబూబాబాద్లో వ్యాపారం జిల్లా అయింది కనుక వ్యాపారం ఇక్కడ బాగా అనుకూలత ఉన్నదనే దృష్టితోని వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకును ఇక్కడ 8వ శాఖగా ఇవాళ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ వారి డిసిఓ గారు వారి సమక్షంలో ఓపెనింగ్ చేయటం జరిగింది. మహబూబాబాద్లో కోఆపరేటివ్ స్ఫూర్తితో చిన్న పెద్ద చిన్న చిన్న కుటుంబాలకు కూడా, అంటే కూరగాయలు అమ్ముకుంటోళ్ళు కానీ, కారపొడి మిషన్స్ పెట్టుకుంటోళ్ళు కానీ, నూకుడు బండ్ల మీద పండ్ల వ్యాపారం చేసుకుంటోళ్ళకి కానీ, అదేవిధంగా పెద్ద పత్తి బిజినెస్ చేసే మిల్స్ కానీ, రైస్ మిల్లర్స్ కానీ, ఎవరికైనా కోఆపరేటివ్ స్ఫూర్తితోని.